మీరు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ గారెలు చేస్తానా. 5 కిలోల బియ్యం పిండి పట్టించుకొచ్చిన. ఈ 5 కిలోల బియ్యం పిండి లెక్కనే. ఇగో బొబ్బరపప్పు, బొబ్బరపప్పు అరకిలో. బొబ్బరపప్పు పోసుకుంటే మంచిగుంటాయి గారెలు. ఇగో నువ్వులు అరకిలో. ఇంకా పచ్చిమిరపకాయల కారం ఒక 5-6 పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఎల్లిగడ్డ అర్ధపావు ఎల్లిగడ్డ, 50 గ్రాములు జీలకర్ర, కరివేపాకు, ధనియాలు మంచిగా వీటిని పలగొట్టుకొని ఇలా కలుపుకొని వేసుకుంటే తింటా అంటే కమ్మగా ఉంటాయి. ధనియాలు తప్పకుండా వేసుకోవాలి. కారపొడి, ఇంకా ముందుగానైతే కారపొడి. నేను పచ్చిమిరపకాయల కారం వేస్తాను కాబట్టి 5 కిలోలకు ఒక చెంచా చొప్పునే వేస్తాను. ఇగో 2, ఇగో 3, ఇగో 4, ఇగో 5. మాకైతే సరిపోతుంది. కొద్దిగా ఎక్కువ తినేటోళ్ళు వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయల కారం వేస్తాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే దంచి వేసుకుంటే మంచిగా ఉంటాయి. 1, ఇగో 2, 3, 4, 5. 5 వేసిన పచ్చిమిరపకాయ మిక్సీ పట్టినప్పుడు, మా జీలకర్ర ఎల్లిగడ్డ మిక్సీ పట్టినప్పుడు ఇంత ఇంత ఉప్పు వేసిన, అది ఇది మొత్తం సరిపోతుంది. ఇప్పుడు నువ్వులు కలుపుకోవాలి. నువ్వులు బొబ్బరిపప్పు వేసి చేసుకుంటే మంచిగుంటాయి. పల్లీలు కూడా వేసుకుంటారు కానీ మా పిల్లలకు కొద్దిగా పల్లీలు అంటే ఇష్టం అనిపించేది. అప్పాలు మెత్తబడతాయి, వాళ్ళు ఇష్టపడరు. బొబ్బరిపప్పు కూడా వేస్తాను. ఇప్పుడు ధనాలు, ఇవి షటాకు ధనాలు. ఇప్పుడు కళ్యామాకు వేసుకోవాలి. కళ్యామాకు కూడా మంచిగా వేసుకుంటే మేమైతే ఎక్కువనే వేసుకుంటాము. కళ్యామాకు అంటే మాకు ఇష్టం, మా పిల్లలకి ఇష్టం. చాలా ఎత్తాను నేను. వేసిన కళ్యామాకు వేసిన, బొబ్బరిపప్పు వేసిన, నువ్వులు వేసిన, జీలకర్ర ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన, కారం వేసిన, ఉప్పు వేసిన, అన్నీ వేసినాయి. కలుపుతాను. ఇట్లా కలుపుకోవాలి. మంచిగా కలగలిగేటట్టు కలుపుకున్నాక తర్వాతనే నీళ్ళు పోసి పిసకాలి. ఇది కలపకుండా నీళ్ళు పోసి పిసికితే ఉండలు ఉండలు గడ్డలు గడ్డలు ఒక కన్నే ఉంటుంది పిండిలా.
ఇగో నేను పసుపు మర్చిపోయినా, ఇగో ఇప్పుడు ఎత్తానా. కొద్దిగా మన కలర్ మంచిగా కనబడడానికి పసుపు కూడా వేసుకోవాలి. మంచిగా కలగలుపుకోవాలి పిండిని. మంచిగా కలగలిచింది పిండి. ఇప్పుడు ఇలా కొన్ని వేడి నీళ్ళు పోసుకొని పిసుకోవాలి. వేడి నీళ్ళు ఎందుకంటే మరీ కొత్త బియ్యం అయ్యేది ఉంటే, బంక బియ్యం కొత్త బియ్యం అయ్యేది ఉంటే వేడి నీళ్ళు కూడా ఏం అవసరం లేదు. ఆ పిండి పిసుకుతుంటేనే జిగేస్తుంది. ఒక 6 నెలల కింది బియ్యమా, కొంచెం కొత్త కొత్త బియ్యం పాత బియ్యం అయ్యేది ఉంటే వేడి నీళ్ళు పోసి పిసుకుతా అంటే మంచిగా జిగేస్తుంది. వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి పిండి. కొద్ది కొద్దిగా పోసుకుంటా వేడిగుంటాయి నీళ్ళు కాబట్టి చెంచాతోని కలుపుకోవాలి. పోయి బిడ్డ నీళ్ళు. ఈ మధ్యలో పోయి ఈ వేడి నీళ్లకు పాత బియ్యం అయినా కూడా మంచిగా జిగేస్తుంది పిండి. ఇట్లా మంచిగా రెండు చేతులతోని కలగలుపుకోవాలి పిండిని. కలగలుపుకున్నాక ఇలా మొత్తం ఒకటేసారి పిసుకరాదు కదా, ఇంత పిండి తీసుకొని వేరే డబ్బాలు ఎత్తుకోవాలి కలగలిచిన పిండిని. ఇది సంక్రాంతి పండుగ పిండి వంటలల్లో నాది నాలుగో పిండి వంట గారెలు. సకినాలు అయినాయి, మడుగులు అయినాయి, అరిసెలు అయినాయి. ఇలా గారెలు చేస్తాను. ఇగో పిండి ఇట్లా ఇది మంచిగా పిసుకుడు అయింది. సగం పిండి తీసిన కదా, ఇగో ఇట్లా ఏ పిండి అయినా అప్పాలు చేసుకునే పిండి మంచిగా పిసుకుతూనే ఉంటుంది. మంచిగా పిసుకుతూనే అప్పాలు మంచిగా ఇట్లా జిగేస్తుంది పిండి. కొంచెం బంక బంక జిగి ఉంటుంది ఇది. ఈ జిగచ్చిన పిండి మనం గారెలు చేసుకుంటే మంచిగా ఉంటాయి గారెలు. ఎంత పిసికినా కూడా కొద్దిగా తుసు తుసు పోతుంది పిండి, పుసుకుపోతుంది ఆ పిండి, కొద్దిగా మంచిగా రావు గారెలు. ఇది మళ్ళీ ఎంట తీసుకుంటా పక్క పెట్టుకొని ఈ పక్క పెడతాను. ఇప్పుడు తీసిన కదా పిండి, తీసిన కదా, ఇది పిసుకుతాను. అయితే ఇది కూడా ఈ పిండి కూడా కొత్త బియ్యం అయ్యేది ఉంటే మొత్తం అన్నీ కలిపి పెట్టుకొని ఇంత తీసుకుంటా కలుపుకుంటా ఓ సగం పిండి తీసుకొని కలుపుకుంటా అప్పాలు చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ మరీ కొత్త బియ్యం అంతా ఒకటేసారి విసికి అప్పాలు చేసుకుంటే అప్పాలు మంచిగానే వస్తాయి, కానీ కొద్దిగా ముక్కుట్లు వేసే వరకు ఇబ్బంది అవుతుంది. చాలా సేపటి దాకా కాలదు, అప్పం మెత్తగా వస్తుంది. కొత్త బియ్యం అయ్యేది ఉంటే అన్నీ కలిపి పెట్టుకొని ఒక పక్క పెట్టుకొని సగం పిండి ఒక పాలు పిండి తీసుకొని కలుపుకుంటా చేసుకోవాలి, మంచిగా ఉంటాయి కొత్త బియ్యం అయితేనే. ఇప్పుడు గారెలు చేస్తాను. ముందుగా అయితే ఒక కవర్ వేసిన, ఈ కవర్ వేసి కొద్దిగా అంతా నూనె అద్దుకోవాలి. దానికి నూనె అద్దుకొని ఇంత సైజు ముద్ద అయితే తీసుకుంటాము మేము. కొంచెం పెద్దగా చేసుకునేటోళ్ళు పెద్దగా, చిన్నగా చేసుకునేటోళ్ళు చిన్నగా. మన వంకర తొంకర అనిపిస్తే మళ్ళీ ఇట్లా సరి చేసుకోవచ్చు దీని మీద. మంచిగా ఇట్లా సరి చేసుకోవాలి. సరి చేసుకొని బెడ్షీట్ వేసుకొని ఆ బెడ్షీట్లో వేసుకోవాలి అప్పాలు. ఇక అన్నిటినే చేసుకోవాలి. కొంచెం పెద్దగా కావాలనుకున్న వాళ్ళు పెద్దగా చేసుకోవచ్చు, కొంచెం ముద్దలు చిన్నగా పెట్టుకొని చిన్నగా చేసుకోవచ్చు. ఇట్లా తిరమార వేసుకోవాలి గారప్పాలు, ఎందుకంటే నూనె అంటుతుంది బెడ్షీట్కి అంతా. ఇక్కడ వచ్చిన దాన్ని బట్టి ఇట్లా తీసుకొని తిరమార వేసుకోవాలి. ఈ అప్పాలు అయితే అవుతున్నాయి గారెలు. ముకుడు పెట్టిన వేస్తాను ముకుట్ల ఇట్లా మంచిగా కాలింది నూనె. అమ్మ ఆ రోజు కట్టెల పొయ్యి మీద చేసేది, అలా గ్యాస్ మీద చేస్తాను అని అనుకుంటాను కదా. మా బిడ్డింటికి వచ్చిన పెద్ద బిడ్డ ఇంటికాడ చేస్తాను నేను అప్పాలు. బయట పొయ్యి పెట్టి చేస్తాను. ఇగో ఇట్లా సప్పుడు చల్లారింది కదా, ఇప్పుడు కాలినాయి అప్పాలు. మంచిగా కరకరలు ఆడతాయి ఇవి అప్పాలు. మీదికి తేలిందంటే కాలినట్టే. గారెలు అయితే అయిపోయినాయి. ఇక మంచిగా కరకరలు ఆడుతున్నాయి గారెలు. ఇట్లా చేసుకోవాలి, చేసుకుంటే మంచిగా ఉంటాయి. నేను వేడి నీళ్ళు పోసిన కదా, వేడి నీళ్ళు పోసి పిసికిన కాబట్టి ఇక మంచిగా వచ్చింది అప్ప. ఇక సుంచుతేనే ఇక మొత్తం పరపర అంటుంది, తింటే కూడా మంచిగా ఉంటాయి. సరేనా? ఈ అమ్మ చేసినట్టు మీరు అన్ని కొలతల ప్రకారం చేసుకోండి. ఎవరన్నా చేరాని వాళ్ళు ఉంటే మంచిగా చేసుకుంటారు, మంచిగా ఉంటాయి గారెలు. చూస్తేనే ఊరిలు పుడుతున్నాయి. పాత బియ్యం అయితే, మరీ పాత బియ్యం అయితే ఇట్లా రావు గారెలు. కొంచెం కొత్త బియ్యం అయితేనే ఇట్లా మంచిగా వస్తాయి. మంచిగా కొద్దిగా పొంగినట్టు పొంగినట్టు మంచిగా ఉప్పు కారం అన్నీ కరెక్ట్ వేసుకుంటే మంచిగా ఉంటాయి గారెలు. చికెన్ షోర్వాలో పోసుకొని తింటేనైతే ఇంకా మస్తు ఉంటాయి.